మొత్తానికైతే పల్లవి ప్రశాంత్ వాళ్ళ అమ్మగారు మన అమర్దీప్ మీద చాలా వరకు కోపంగానే ఉందనే చెప్పవచ్చు. ఎందుకంటే మన జబ్బ దించురా జబ్బ దించురా అని చెప్పి మన పల్లవి ప్రశాంత్ని మాట్లాడడం అనేది మన పల్లవి ప్రశాంత్ యొక్క తల్లికి నచ్చడం లేదు. అయితే అది ఆ పార్ట్ ఆఫ్ గేమ్లో అయినా కూడా పర్సనల్గా దూషించాడనే మాట మీద వాళ్ళ మమ్మీ గారు అలా మాట్లాడడం అయితే జరుగుతుంది. ఒకసారి వాళ్ళ అమ్మగారు మాటల్లో విందాం, వాళ్ళ మమ్మీ ఏమంటుందో. పల్లవి ప్రశాంత్ రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్, ఒకసారి ఈ వీడియో చూసేద్దాం.
వాళ్ళు మా కొడుకుని చేసిర్రు కదా, వాళ్ళ అమ్మ కూడా అట్లనే బాధపడుతుందని అనుకుంటున్నా.
ఇప్పుడు హౌస్లోని చాలా మంది కంటెస్టెంట్స్ అందరూ కూడా మీ అబ్బాయిని అరే తూరే అని వాల్యూ లేకుండా మాట్లాడుతున్నారు. ఏమనిపిస్తుంది నీకు?
బాధ అనిపిస్తుంది. మా ఇంట్లో వాళ్ళు కూడా అరే ఊరే అని అనరు కానీ వాళ్ళు అంటుర్రు. ఎందుకంటే అక్క చెల్లి అన్న తమ్ముడు అని పిలుస్తుండు. ఇక అదే ఇక పోనీలే అని సప్పుడు ఎక్కుకుంటారు. మాకు మస్తు బాధ అనిపించింది. మొన్న అమర్దీపు నువ్వు జబ్బ దించురా జబ్బ దించురా అంటే వానికి అందరూ 13 మందో ఎంతమందో చేసిర్రు.
10 మంది నామినేషన్.
10 మంది నామినేషన్ చేసిర్రు. నామినేషన్ చేసినప్పుడు చల్లగా వాటర్ వస్తాయి. వాటర్ వస్తే జబ్బు ఇట్లా పెట్టిండు. జబ్బు ఇట్లా పెడితే నువ్వు జబ్బ దించురా, జబ్బ దించి మాట్లాడు, నటిస్తున్నావా నువ్వు, నటించి నేర్చుకొని వచ్చినావు నువ్వు ఇంట్లోకని మాట్లాడిండు. అప్పుడు నేను అన్నం కూడా దీనిలో అట్లనే వండుకుని ఏడుచుకుంటా.
అన్నం తినలే?
తినలే, అన్నం తినలే. మా పిల్లలు కూడా అడుగుతారు, అడుగు నువ్వు చెప్తారు.
ఎందుకని?
బాధ అనిపించింది. జబ్బ దించురా గేమ్ కరెక్టే బిడ్డ, నువ్వు నటిస్తున్నావు అంటే మరి వాళ్ళకి ఒక్కసారే నామినేషన్ చేసినప్పుడు వాళ్ళు జబ్బలు దించుకుంటా వణికిరు.
కదా మరి.
మరి 10 మంది చేసినప్పుడు వణుకుతాడా లేదా?
అవునవును, వణుకుతాడు.
వణికిండు. వణికేసరికి నువ్వు నేర్చుకొని వచ్చినవరా అని అంటే నాకు మస్తు బాధ. అన్నమే తినలే. బిగ్ బాస్ అయిపోయినాకనే అన్నం తింటున్నా నేను.
అందుకే కదా మీ అబ్బాయికి ఇంతమంది ప్రేక్షకుల ఆదరణ దక్కింది. సో ఫైనల్గా ఏం చెప్తావో చెప్పేసి.
అందరికీ కోరుకుంటున్నాను, నా కొడుకు ఓట్లేసి గెలిపియండి.
అయితే మొత్తానికైతే పల్లవి ప్రశాంత్ మన BB7లో విన్నర్ కప్పు కొట్టడం అయితే జరిగిందమ్మా. నువ్వైతే ఏం ఫిగర్ కాకాకు, మొత్తానికైతే ఏం బాధపడవాకు. మొత్తానికి మన పల్లవి ప్రశాంత్ నీ కొడుకే విన్నర్ అయ్యాడు. అలా జబ్బ దించురా అని వాళ్ళు ఎంతమంది అయితే నిందించారో అలాంటి వాళ్ళ వల్లనే నీ కొడుకు కప్పు కొట్టినాడనే అనుకోండి. కాకపోతే మీరైతే ఎటువంటి బాధ అయితే పడొద్దండి. మొత్తానికి కప్పు కొట్టేసినాడు. జై జవాన్ జై కిసాన్.